ఇది మూడు వేల కోట్ల స్కామ్, అరవై వేల ఫేక్ టీఆర్ నెంబర్లతో రైతులకు మోసం. నిరుడు దీపావళి నాడే హైదరాబాద్ కేంద్రంగా బీజం స్కామ్ లో ప్రభుత్వ పెద్దలు, సీసీఐ అధికారుల హస్తం, ట్రేడర్లు బ్రోకర్ల ఖాతాలోకి మూడు వేల కోట్లు, ఏడుగురు మార్కెటింగ్ కార్యదర్శులపై వేటే నిదర్శనం. మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి సంచలన ఆరోపణలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం మనం. చూడుండ్రి, మూడు వేల కోట్ల రూపాయల స్కామ్ అట. దీనికి ఏది నిదర్శనం అంటే ఏడుగురు మార్కెటింగ్ కార్యదర్శుల పైన వేటే నిదర్శనం. నిన్న పెద్ది సుదర్శన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టిండ్రు. ఆ ప్రెస్ మీట్ లో ఈ అంశాలన్నీ చెప్పుకుంటూ వచ్చిండ్రు. దాదాపు మూడు వేల కోట్ల రూపాయల స్కామ్ అట ఈ పత్తి కొనుగోళ్లు. ఇక్కడ చూసినాం కదా మనము, దాదాపు యాభై నాలుగు వేల మంది రైతులకు తాత్కాలిక రిజిస్ట్రేషన్లు చేస్తే అందులో అసలైన రైతులు కేవలం పదివేల మంది, మిగతా నలభై నాలుగు వేల మంది రైతులు కాదు, వాళ్ళు ట్రేడర్లకు సంబంధికులు, ట్రేడర్లకు సంబంధించిన వాళ్ళు. ఈ కథ ఇక్కడ చూస్తా ఉన్నాం మనం. ఇక నిరుడు దీపావళి నాడే కేంద్రంగా బీజం అని చెప్పేసి మూడు వేల కోట్ల స్కామ్ అంటే మాటలు అనొల్లా. ఇక మాజీ మంత్రి harish rao కొన్ని అంశాల మీద నిన్న ట్విట్టర్ వేదికగా స్పందించారు. కొన్ని ప్రెస్ నోట్లు రిలీజ్ చేసిండ్రు. ఒకటి ఉపాధి హామీకి సంబంధించి, రెండోది రైతు బీమాకు సంబంధించి, మూడోది విద్యార్థుల ఫీజు రియంబర్మెంట్లకు సంబంధించి. ఈ మూడు అంశాల మీద స్పందించిండ్రు. ఈ మూడు అంశాల మీద ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేసిండ్రు. ఈ మూడు అంశాల మీద ఆ రైతుల తరపున ఇటు పోతే రైతుల బాధిత కుటుంబాల తరపున, ఇటు పోతే ఉపాధి హామీ కుటుంబాలు ఏవైతే ఉంటాయో ఉపాధి హామీ కుటుంబాల తరపున, అట్లనే ఫీజు రియంబర్మెంట్స్ డిగ్రీ విద్యార్థులకు ఇదివరకు ఫీజు రియంబర్మెంట్లు చెల్లించలే. ఆ ఫీజు రియంబర్మెంట్లు చెల్లించకపోవడంతో ప్రభుత్వ యాజమాన్యాలు ఏవైతే ఉంటాయో, ఆ కళాశాలల యాజమాన్యాలు ఏవైతే ఉన్నాయో ఇంతవరకు డిగ్రీ పరీక్షలు నిర్వహించలే. ఆల్రెడీ మళ్ళా దోస్తు నోటిఫికేషన్ విడుదలైంది. ఇంటర్ పాస్ అయిన విద్యార్థులు మళ్ళా డిగ్రీలో ప్రవేశాలకు సిద్ధంగా ఉన్నారు. కానీ ఆ మూడో సంవత్సరం చదివే విద్యార్థులు, రెండో సంవత్సరం చదివే విద్యార్థులు సెమిస్టర్ పరీక్షలు ఇంకా రాయలే. ఎందుకు రాయలేదంటే ప్రభుత్వ అది అది ఏమంటారు, కళాశాల యాజమాన్యాల దగ్గర రూపాయి లేదు పరీక్షలు నిర్వహించేటందుకు. అద్దెలు అద్దెలు కట్టలేక ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటా ఆ యాజమాన్యానికి స్టాఫ్ కు జీతాలు చెల్లించలేక ఇప్పటికే తాళాలేసుకున్న కళాశాలలు ఎన్నో ఉన్నాయి, మూతపడ్డ కళాశాలలు ఎన్నో ఉన్నాయి, వేసవి సెలవులు ముందుగానే ప్రకటించుకున్న కళాశాలలు ఎన్నో ఉన్నాయి. ఫీజు రియంబర్మెంట్స్ చెల్లించ చేతగా చేతనైతలేదు. మూడో సంవత్సరం చదువుతున్న విద్యార్థులు ఇప్పుడు పోటీ పరీక్షలు రాయలేకపోతారు. నోటిఫికేషన్ లాగుతాయా? ఇచ్చే నోటిఫికేషన్ లాగుతాయా? ఆగాయి కదా. మరి ఎందుకు చేతగాని ప్రభుత్వం నడుపుతా ఉన్నారు, దద్దమ్మ ప్రభుత్వం నడుపుతా ఉన్నారు? విద్యార్థులకు ఎంబటే ఫీజు రియంబర్మెంట్లు చెల్లించాలే. ఇది శోచనీయం, చాలా బాధాకరం. విద్యాశాఖను ఆయన దగ్గరనే పెట్టుకున్నాడు, విద్యాశాఖను నిర్వీర్యం చేస్తా ఉన్నాడు, విద్యాశాఖను పట్టించుకోవట్లేదు. మొన్నటికి మొన్న చూసినాం మనం పది ఫలితాలు పదిహేను రోజుల పొద్దు లేటు విడుదల చేసిండు. అట్లా మాజీ మంత్రి harish rao ట్విట్టర్ వేదికగా సొట్లు పెట్టిండ్రు కాంగ్రెస్ ప్రభుత్వానికి. అట్లనే ఈ రైతు బీమాకు సంబంధించిన అంశం మీద కూడా సొట్లు పెట్టిండ్రు. రైతు బీమాకు సంబంధించి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఫిబ్రవరిలోనే ఏడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలను రైతు బీమా కింద ప్రీమియం చెల్లించాల్సిన అవసరం ఏర్పడుతుంది. రైతు బీమా కింద ప్రీమియం చెల్లించాల్సిన బాధ్యత సర్కారు మీద ఉంటది. ఎందుకు ఈ రైతు బీమా ప్రీమియం చెల్లించాలి అంటే, రైతు బీమా అనే పథకం ఒక ప్రతిష్టాత్మకమైన పథకం పెట్టింది. నేను చాలాసార్లు చెప్తా, రెండు వేల పదహారులో గనక ఈ పథకం ఉంటే, ఈ రైతు బీమా పథకం ఉంటే ఇలా మా కుటుంబం లబ్ధి పొందేది. మా నాన్న చనిపోయిన తర్వాత ఐదు లక్షల రూపాయలు మాకు అందుతే ఇలా మా కుటుంబం రోడ్డున పడేది కాదు. మా కుటుంబం ఐదు లక్షల రూపాయలతోని ఏదో ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేసుకొని ముందడికి పోయేది. తినడానికి తిండి కేడ్చిన రోజులు ఉన్నాయి మాకు, తినడానికి ఇబ్బంది పడ్డ పరిస్థితులు ఉన్నాయి మాకు. నిజంగా అప్పుడు ఎందుకు పెట్టలేకపోయినరు అని చెప్పేసి చాలా బాధపడ్డా. రెండు వేల పదహారులోనే ఇది ఉంటే మా కుటుంబం ఎలా ఈ పరిస్థితులలో ఉండేది కాదు అని చెప్పేసి చాలా సార్లు బాధపడతా నేను. అట్లా ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. ఏ కారణం చేతనైనా ఇప్పుడు నాలుగు వందల ఎనభై మంది రైతులు, ఎనభై ఏడు మంది రైతులకు చేరింది రైతుల ఆత్మహత్యలు. ఇక్కడ మనం చూసినాం కదా, నాలుగు వందల ఎనభై ఏడు మందికి చేరింది రైతుల ఆత్మహత్యలు. నాలుగు వందల ఎనభై ఏడు కుటుంబాలకు ఇదివరకు రైతు బీమా పై పైసలు చెల్లించకపోతే ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణం పూర్తిగా సర్కారే బాధ్యత వహించాలి. ఇది సర్కారు నిర్లక్ష్యమే. పంట పెట్టుబడి సాయం అందక, పంట దిగుబడి రాక, చేసిన అప్పులు చెల్లించలేక, రైతు రుణమాఫీ గాక, రైతు రుణమాఫీ చేసిన వాళ్ళకు చేసిండ్రు, చేయని వాళ్ళకు చేయలేదు. అప్పుల బాధతోని రైతులు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. ఆర్థిక ఇబ్బందులతోని రైతులు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. ఆత్మహత్య కారణమైనా, అనారోగ్యం కారణమైనా, యాక్సిడెంట్ అయినా, ఏ కారణం చేతనైనా ఆ కుటుంబ యజమాని చనిపోతే ఆ కుటుంబ యజమాని మీద గుంట ఉండని, రెండు గుంటలుండని, ఐదు గుంటలు ఉండని, ఎన్ని గుంటలన్నా ఉండని ఆ కుటుంబానికి ఆసరా అవుతుంది అని చెప్పేసి దినవారం వెళ్ళే లోపట్నే ఐదు లక్షల రూపాయలు ఒక పెద్దన్నగా కేసీఆర్ ఎవరు అవునన్నా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబం చేతుల పెట్టచ్చిండ్రు. ఇలా రైతు బీమా ఎగ్గొట్టే దిశగా ముంగడికి పోతా ఉన్నారు. అసలు రైతు బీమా ఉన్నదా లేదా దానికి మంగళం వాడిండ్రా? పోయిన సంవత్సరం ఏమో నెల ముందుగానే కట్టిండ్రు, మరి ఈ సంవత్సరం ఎందుకు కట్టలేదు? కట్టకపోవడానికి మతలాబ్ ఏంది? కట్టకపోవడానికి కారణం ఏంది? ఏమన్నంటే ఆర్థిక పరిస్థితి బాగలేదు, ఆర్థిక వ్యవస్థ కుంటుపడి ఉన్నది అని చెప్పేసి పదివేల కోట్ల రూపాయలు తెచ్చిండ్రు కదా, అప్పులు తీసుకొచ్చిండ్రు కదా, అవి రైతులకే కట్టినామని చెప్పేసి కాకమ్మ కబుర్లు చెప్పిండ్రు కదా, అవి రైతులకే వాడినామని చెప్పేసి ఆ రైతులకు వాడిన దాంట్లో మరి ఏడు వందల డెబ్బై ఐదు కోట్లు ఆ పదివేల కోట్లకి వెళ్ళి తీసి రైతు బీమా ప్రీమియం చెల్లించనుంట్రీ. ఇలా రైతులకు బీమా ప్రీమియం ఎందుకు చెల్లిస్తలేరు? ఆ అంశం మీద కూడా harish rao నిలదీసిండ్రు, కాంగ్రెస్ సర్కార్కు సురుకులు పెట్టిండ్రు. ఏ కారణం చేతనైనా రైతు చనిపోతే వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు చెల్లించేది బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో. ఇలా ఆ పథకానికి మంగళం వాడిండ్రు. ఆ పథకం ఇలా ఉన్నదా లేదా అని కూడా పెద్ద డౌట్ అనుమానమే. ఎన్నో పథకాలకు మంగళం వాడిండ్రు. కేసీఆర్ హయాంలో పదివేల బిచ్చం ఎత్తాడు, నేను అధికారంలోకి వస్తే పదిహేను వేల రూపాయలు రైతు బీమా రైతు భరోసా కింద రైతుల ఖాతాలలో వేస్తా అని చెప్పి ఇలా మాట మార్చి రెండు విడతలు ఎగ్గొట్టి రైతు భరోసా పైసలు ఇదివరకు రైతుల ఖాతాలలో ఐదు ఎకరాల లోపున్నలో కూడా ఇంకా జమ కాలేదట రైతు భరోసా పైసలు. ఈ రైతు బీమా పైసలు ఏవైతే ఉంటాయో ఎంబటే ప్రీమియం చెల్లించి ఆ రైతులకు ఇయ్యాల్సినవి, రైతులకు ఇయ్యాల్సిన పైసలు, రైతులు రైతులు చనిపోయిన కుటుంబాలు ఎవరైతే ఉంటారో, యజమానులు చనిపోయిన కుటుంబాలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇయ్యాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది అని చెప్పేసి మాజీ మంత్రి harish rao సురుకులు పెట్టిండ్రు. ఈ అంశం రైతు బీమాకు సంబంధించిన అంశం ఇదైతే, ఇంకొక అంశము రైతు ఆ రైతు బీమాకు సంబంధించిన అంశం ఇది. అండ్ ఇంకొక అంశం ఏంటంటే బడా కాంట్రాక్టర్లకు, ఇది విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్స్ కు సంబంధించిన అంశము. బడా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చడానికి పైసలు ఉంటాయి. బడా కాంట్రాక్టర్లకు బడా కాంట్రాక్టర్లకు కొంత కొన్ని వందల కోట్లు చెల్లించేందుకు పైసలు ఉంటాయి. కానీ విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్లు చెల్లించరా? కాంగ్రెస్ ప్రభుత్వం చూపుతున్న నిర్లక్ష్య వైఖరి విద్యార్థుల పాలిట శాపంగా మారింది. వారి చదువును, జీవితాలను ప్రశ్నార్థకం చేస్తుంది. మొన్న పదవ తరగతి ఫలితాలు పదిహేను రోజులు ఆలస్యంగా విడుదల చేసి, ఆయన సొంత కార్యక్రమాల కోసం పదిహేను రోజులు ఆలస్యంగా విడుదల చేసి అట్లా నిర్లక్ష్యం చేసిండ్రు. ఇక డిగ్రీ డిగ్రీ కళాశాలలకు దాదాపు ఎనిమిది వందల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్స్ బకాయిలు చెల్లించకపోవడంతో ఆరు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు అగమ్య గోచరంలో పడింది. డిగ్రీ పరీక్షలు నిర్వహించాలని విద్యార్థులు ప్రభుత్వాన్ని వేడుకునే దుస్థితి రావడం పాలనా వైఫల్యానికి నిదర్శనం. సకాలంలో పరీక్షలు నిర్వహించకపోవడంతో పీజీ సెట్, లా సెట్, ఇతర పోటీ పరీక్షలు రాసుకునే సిచ్యువేషన్ అక్కడ ఉండదు. అక్కడ ఇచ్చే నోటిఫికేషన్ ఆగుతుందా? ఇక్కడ డిగ్రీ పరీక్షలు పెట్టలేరు అని చెప్పేసి డిగ్రీ పరీక్షలు పెట్టలేరు అని చెప్పేసి అక్కడ లా సెట్, పీజీ సెట్, ఇంకా హయ్యర్ స్టడీస్ కోసం అప్లై చేసుకునేటోళ్ళు వాళ్ళు పోటీ పరీక్షలు రాయడానికి అవకాశం ఉంటుందా? దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్స్ ఇవ్వాలి. ఇది సర్కారు నిర్లక్ష్యానికి పరాకాష్ట. సర్కారు ఏదైతే ఏలుబడి చేస్తా ఉన్నదో అది పూర్తిగా వైఫల్యమైంది, విఫలం చెందింది అనే దానికి నిదర్శనం ఇదే. దాదాపు డిగ్రీ కళాశాలలకే ఎనిమిది వందల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్స్, ఇంకా మిగతా కళాశాలల కథ ఏంది? ఇప్పటికే Satavahana university, Kakatiya university, Palamuru university, Mahatma Gandhi university ఇట్లాంటి యూనివర్సిటీలలో ఇది వరకు పరీక్షలు నిర్వహించలేని పరిస్థితి. వాళ్ళైనా ఏడికెళ్ళి తెస్తారు? స్టాఫ్ స్టాఫ్ జీతాల కోసమే పనిచేస్తోలేనాయి. అంటే రెక్కాడితే గానీ డొక్కాడని కుటుంబాలు ఉంటాయి. స్టాఫ్కు ఫీజులు, స్టాఫ్కు జీతాలు ఎక్కడి నుంచి చెల్లిస్తారు? అద్దె భవనాలకు అద్దె ఎట్లా చెల్లిస్తారు? ఫీజులు ఎట్లా కడతారు? ఇది వరకు డిగ్రీకి సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్లు చెల్లించలే, తక్షణమే విడుదల చేయాలి, ఫీజు రియంబర్స్మెంట్లు రిలీజ్ చేయాలి. విద్యార్థుల జీవితాలతో ఆడుకోవద్దు, విద్యార్థుల భవిష్యత్తుతోనే చెలగాటం ఆడొద్దు అని చెప్పేసి మాజీ మంత్రి harish rao డిమాండ్ చేసిండ్రు. ఇంకా ఉపాధి హామీ పథకం గురించి కూడా మాట్లాడిండ్రు. ఆయన నిన్న ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేసిండ్రు రేవంత్ రెడ్డి సర్కారుకు, అటు కేంద్ర సర్కారుకు. సగానికి సగం పదే పైసలు తగ్గించిండ్రు. వంద రోజుల ఉపాధి హామీ పని కష్టమే. పన్నెండు పాయింట్ ఐదు ఐదు కోట్లుంటే దాన్ని ఆరు పాయింట్ మూడు కోట్లకు తగ్గించిండ్రు. ఆ ఇట్లా తగ్గించడం చాలా బాధాకరం. ఉపాధి హామీ పనులు చేసుకొని బతికేటోళ్ళు చాలా మంది ఉన్నారు. అవి ఎట్లా తగ్గిస్తారు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఉపాధి హామీ కూలీ పనులు చేసుకునేటోళ్ళ కూలీ కూలీనాలు చేసుకునేటోళ్ళ జీవితాల మీద కొడుతుండ్రు అని చెప్పేసి మాజీ మంత్రి harish rao ఫైర్ అయినరు.